Ravindra గారు, రెండు వేల పద్నాలుగులో మీరు గెలిచారు, తొలిసారి మీరు క్యాబినెట్ మంత్రి అయ్యారు, అదొక పార్శ్యం. ఈసారి తిరిగి గెలిచారు, ఈసారి మీ జిల్లాలో మీరే ఒక రకంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో మీకే ఆ క్యాబినెట్ బెర్త్ అనేది దక్కింది.
ఇప్పుడు నమ్మకం మేము పార్టీ మీద, మాకు ఇంకా వేరే ఆలోచన లేదు. తెలుగుదేశం పార్టీ ఎందుకంటే ఒక సిద్ధాంతాలతో కూడుకున్నటువంటి పార్టీ. అసలు రాజకీయాల్లోకి రావడానికి గల కారణం కూడా అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాలు, వాటిని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున పార్టీ అధ్యక్షుడిగా వారు తీసుకెళ్ళినటువంటి ముందుకు తీసుకెళ్ళిన విధానం, అలాగే యువ నాయకుడు నారా లోకేష్ గారు, ఇవన్నీ కూడా మాకు పార్టీ మీద ఒక కమిట్మెంట్, ఒక నమ్మకం. పేద ప్రజల సంక్షేమం కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కిలో బియ్యం రెండు రూపాయల పథకం కానీ ఇవన్నీ చూసాం.
అవును
ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి సంక్షేమం భారతదేశం వాళ్ళంతా మోడల్గా తీసుకున్నారు ఇవాళ. అట్లా పార్టీ పట్ల కానీ అంకిత భావంతో పనిచేసాం. పార్టీని అధికారంలో తీసుకురావడానికి అనేక కష్టాలు ఇబ్బందులు పడ్డాం. తప్పకుండా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి ఎప్పుడు గుర్తింపు ఉంటుంది. మరి రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కూడా మామయ్య గారు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయితే ఆయన ఇంట్లో కూర్చుంటే బాబు గారు పిలిచి మంత్రి పదవి ఇచ్చారు.
అవును అవును మంత్రిగా అవును. Kollu Ravindra గారు, మీరే అన్నారు కీలక బాధ్యతలని. ఈ ఏడాదిలో వార్తల్లో ఉన్న డిపార్ట్మెంట్లు మీ రెండు మెయిన్, ఒకటి మైనింగ్, రెండు ఎక్సైజ్. అంటే ఈ మద్యం స్కామ్కి సంబంధించి ఆల్రెడీ కీలక అధికారులు అరెస్ట్ అయినంత వరకు వచ్చింది. అంటే ఇది ఇక్కడతో ఆగుతుందా, లేదంటే భవిష్యత్తులో సంచలనాలు ఏమైనా నమోదు కాబోతున్నాయా?
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన కానీ మా యొక్క పార్టీ విధానం కానీ డెమోక్రటిక్గా ఉండటమే. డెమోక్రసీగా వెళ్ళాలి, ప్రజాస్వామ్యబద్ధంగా తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి, తప్పు చేయని వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో మేము దాంట్లో వాళ్ళని టచ్ చేసేది ఉండదు. ఇవాళ వాళ్ళు చేసినటువంటి అవినీతి భాగవతం అన్నీ కూడా బయటపడుతున్నాయి. ఇప్పుడు సో సోకాళ్ళు వైఎస్ఆర్ పార్టీ నాయకులే చెప్తా ఉన్నారు ఎక్కడెక్కడ ఎంతెంత స్కామ్స్ జరిగినాయి అనేది సోకాళ్ళు ఏటూనే చెప్తాం. ఇట్లా ఆ ఎంక్వైరీ ఎంక్వైరీ జరుగుతుంది, మనీ లాండరింగ్కి సంబంధించి ఈడీ ఎంక్వైరీ జరుగుతుంది, ఇన్ని వేల కోట్లు ఎలా బంగారం కొంటారు, ఇవన్నీ కూడా వస్తాయి ఆటోమేటిక్గా. ఇప్పుడు పూర్తిగా అది ఎంక్వైరీలో ఉంది కాబట్టి ఆల్రెడీ సిట్ వేసాం, సిట్తో పాటు ఇప్పుడు ఈడీ కూడా ఎంటర్ అయింది. డెఫినెట్గా ఇందులో ఎవరైతే బాధ్యులై ఉన్నారో అది ఎంతటి వాళ్ళైనా సరే డెఫినెట్గా తప్పించుకోలేరని భావిస్తాను.
అంటే లిక్కర్ స్కామ్లో మాజీ సీఎం జగన్ అరెస్ట్ ఖాయం అన్న చర్చ అయితే బలంగా ఆంధ్రప్రదేశ్లో వినిపిస్తోంది. ఆ శాఖ మంత్రిగా మీరు ఏం చెప్తారు?
సాధింపు అనేది నేను ఖచ్చితంగా చెప్తున్నా, మా పార్టీలో మా నాయకుడి యొక్క ఆలోచన కక్ష సాధింపు అనేది ఎప్పుడు ఉండదు, దానికి అసలు తావే లేదు. కాకపోతే తప్పు చేసిన వాడిని బట్టి వదిలే సమస్య లేదు, అది ఎంతటి వాళ్ళైనా సరే వదిలే సమస్య లేదు.
ఓకే. ఇక మైనింగ్ సంబంధించి ఆల్రెడీ మైనింగ్ ఎండి వెంకటరెడ్డిని మీరు అరెస్ట్ చేశారు. బట్ మైనింగ్ స్కామ్కి సంబంధించి దర్యాప్తు కొంత మందకోడిగా సాగుతుంది అన్న ఒక చర్చ ఉంది.
అంటే అది ఆల్రెడీ విజిలెన్స్కి ఇవ్వడం జరిగింది, విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతూ ఉన్నాయి, వాళ్ళు రిపోర్ట్స్ ఇస్తున్నారు. ఎక్కడైతే ఇప్పుడు ఇప్పుడు శాండ్ కూడా ఇప్పుడు మనం చూసాం లాస్ట్ గవర్నమెంట్లో ఏ రకంగా దోపిడీ చేశారు, వందల వేల కోట్లు దోపిడీ చేశారు శాండ్లో.
అవును.
అవన్నీ కూడా ఇవాళ శాటిలైట్ గూగుల్ దీంట్లో మనకి వచ్చేస్తాయి. కాకపోతే మనం అప్పుడు స్టార్టింగ్లోనే వాళ్ళు చేసిన దానివల్ల ఒక అన్నీ సెట్ చేయడానికి ఒక వన్ మంత్ టూ మంత్స్ మనకు పట్టింది. అవన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేసుకున్నాం. ఇవాళ ఫ్రీ శాండ్ అనేది జస్ట్ ట్రాన్స్పోర్ట్ పెట్టుకుంటే ఇళ్ళకి వస్తుంది.
హ్మ్.
వెయ్యి రూపాయలు మనకు చూస్తే పద్నాలుగు వందలు పదిహేను వందలు విశాఖపట్నంలో అమ్మినటువంటి టన్ను శాండ్ ఇవాళ ఆరు వందలకి నాలుగు ఐదు వందలకి వచ్చేస్తుంది, అందుబాటులోకి వచ్చేస్తుంది.
హ్మ్. అందుబాటులో వచ్చింది. ఓకే.
అట్లా గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఒక విప్లవాత్మకమైన నిర్ణయం. ఆ రోజున మేము సెస్ ఏదైతే సెస్ కలెక్ట్ చేసామో అవన్నీ కూడా తీసేయటం, అట్లాగే ఎక్కడ అందుబాటులో ఉంటే వాళ్ళు తీసుకెళ్ళడానికి వాళ్ళ సొంత కట్టడాలకి వాడుకోమని చెప్పడం, ఇవన్నీ కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు దాని మీదే ఎంక్వైరీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సిట్ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ ఎక్కడెక్కడ ఎంత క్వాంటిటీస్ ఉన్నాయి, ఎంత క్వాంటిటీస్ ఫోర్టీన్ టు నైన్టీన్ మేము ఏ రకంగా చేసాము, నైన్టీన్ టు ట్వంటీ ఫోర్ ఎంత క్వాంటిటీస్ వాళ్ళు మొత్తం చేశారు, ఎక్స్కవేట్ చేశారు, ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్స్ తీసుకుని వాళ్ళు గవర్నమెంట్కి దాంట్లో కూడా చాలా పెద్ద స్కామ్ ఉంది, డెఫినెట్గా సిట్లో అన్నీ బయటకు వస్తాయి.
హ్మ్. ఇచ్చేశారు. ఓకే.
అట్లాగే మిగతా కొన్ని బలవంతంగా దౌర్జన్యంగా లాగేసుకున్నటువంటి కొన్ని మైనింగ్కి సంబంధించి వాళ్ళందరూ కూడా వస్తున్నారు, దాని మీద కూడా విచారణ జరుగుతుంది.
హ్మ్.
డెఫినెట్గా దాంట్లో కూడా తప్పించుకోలేరు.
రైట్. Kollu Ravindra గారు, గత వైసీపీ ప్రభుత్వం ఓటమికి దారితీసిన పరిస్థితి అంశాల్లో మద్యం పాలసీ అనేది చాలా కీలకం. అది మీకు మీరు బలమైన ప్రచారాస్త్రం, ప్రజలు కూడా దాన్ని తీసుకున్నారు. అంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం మార్పు వచ్చింది? అంటే అప్పటికి ఇప్పటికి మీరు తీసుకొచ్చిన మార్పు ఏంటి మద్యం అమ్మకాల్లో కానీ పాలసీ విషయంలో కానీ?
గతంలో కూడా నేను కూడా ఎక్సైజ్ మినిస్టర్గా చేశాను, ఫోర్టీన్ నైన్టీన్లో కూడా నేను చేశాము.
అవును సార్, అంతకు ముందు కూడా మీరు శాఖ నిర్వహించారు. అవును.
అప్పుడు మేము చాలా పారదర్శకంగా షాపులు అలాట్ చేయటం కానీ, అలాగే కొత్త బ్రాండ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా పర్ఫెక్ట్గా అన్నీ ఏదైతే ఇండియాలో దొరికే అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి బ్రాండ్స్ అన్నీ కూడా అవైలబిలిటీ చెప్ పెట్టడం, అన్ని రాష్ట్రాలతో కూడా కంటే తక్కువగానే ఈక్వల్గా కానీ తక్కువగా కానీ మనం ఆ రోజున ప్రైస్ మెయింటైన్ చేయటం, ఇవన్నీ కూడా పారదర్శకంగా డ్రా తీసి డ్రా తీసి షాప్స్ అలాట్ చేయటం, ఇవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా చేసాం.
సార్.
కానీ నైన్టీ సెబ్ అని చెప్పి ఒకటి పెట్టేసి, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అని పెట్టి ఒకటి పెట్టేసి డిపార్ట్మెంట్ని చీల్చేసి జస్ట్ ఒక twenty four twenty five percent మాత్రమే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పెట్టి ఎన్ఫోర్స్మెంట్ లేకుండా చేసాం.
ఓకే. ఓకే. హ్మ్.
తర్వాత షాప్స్ అన్నిటిని కూడా తీసుకెళ్ళి గవర్నమెంట్ షాప్స్ కింద మార్చేశారు. గవర్నమెంట్ షాప్ కింద మార్చేసి వాళ్ళకి కావాల్సిన బ్రాండ్లే ఆ షాపులో పెట్టడం, దాని ద్వారా వాళ్ళు అనుకున్న వాళ్ళ వాళ్ళకి కావాల్సిన కిక్ బ్యాక్స్ కానీ ఏదైనా కానీ వస్తేనే ఆ బ్రాండ్స్ అవైలబుల్ చేయడం.
హ్మ్.
కొన్ని డిస్టరీస్ అయితే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నారు, చేసేసుకుని వాళ్ళ బ్రాండ్స్నే దాన్ని ప్రొడ్యూస్ చేసి అయ్యో ఆ షాపులో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రైస్ కూడా త్రీ టైమ్స్ పెంచేశారు, ప్రైస్ మూడు రెట్లు పెంచేశారు.
హ్మ్. మూడు రెట్లు.
ఈ రకంగా అదే కాకుండా ఇల్సిట్ లిక్కర్ విపరీతంగా వాళ్ళ మనుషులతో పెట్టి అమ్మించేయటం, నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ పక్క రాష్ట్రాల నుంచి తీసుకురావడం, ఈ బార్డర్ డిస్ట్రిక్ట్స్ మొత్తం కూడా పొల్యూట్ అయిపోయింది.
హ్మ్.
ఆ పక్క రాష్ట్రాల నుంచి తెచ్చుకోవడం వల్ల అదంతా పొల్యూట్ అయిపోయింది.
హ్మ్.
గవర్నమెంట్కి రావాల్సిన ఆదాయం పోయింది. ఈ చౌకబారు బ్రాండ్స్ పెట్టడం వల్ల మొత్తం ప్రజల ఆరోగ్యం దెబ్బతినేసి చాలామంది చనిపోవడం జరిగింది. మల్టీనేషనల్ బ్రాండ్స్ ఏదైతే ఉంటాయో ఆ Brands మొత్తం రాష్ట్రంలోకి రాకుండా వాళ్ళకి కావాల్సిన పేమెంట్లు ఇవ్వకుండా వాళ్ళని పూర్తిగా రాష్ట్రం నుంచి తరిమేస్తుంది.
Yes sir.
ఇటు ఆరోగ్యం ఆరోగ్యంగా నష్టపోయింది, ప్రజలు నష్టపోయారు, ఆదాయపరంగా ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం పోయింది.
అవును.
ఈ రకంగా వాళ్ళు కొల్లగొట్టేశారు, వేల కోట్లు కొల్లగొట్టేశారు. మేము వచ్చిన వెంటనే మొత్తం ఆ పాలసీని అంతా కూడా స్ట్రీమ్లైన్ చేసి దానికి ఒక సబ్ కమిటీ వేసుకుని సబ్ కమిటీ ద్వారా డ్రా సిస్టమ్ ఏదైతే షాప్స్కి అలాట్ చేయడం దగ్గర నుంచి సెబ్ను మళ్ళీ తీసుకొచ్చి ఎక్సైజ్లో కలిపేయటం కానీ ఎన్ఫోర్స్మెంట్ని మనం స్ట్రెంథన్ చేసుకున్నాం.
ఓకే.
అలాగే వాళ్ళు అన్ని బ్రాండ్స్ పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని బ్రాండ్స్ని కూడా మన రాష్ట్రంలో అవైలబుల్గా తీసుకురాగలిగాం. ముఖ్యంగా ఇప్పుడు మనం తీసుకున్న నిర్ణయాల వల్ల రేట్ ప్రైజింగ్లో మనం చేసిన దాని కార్యక్రమాల వల్ల బార్డర్ డిస్ట్రిక్ట్స్ మొత్తం కూడా గతంలో పక్క రాష్ట్రాల నుంచి మొత్తం అయిపోయింది.
అవును.
ఇవాళ మన మోడల్ చూసి పక్క రాష్ట్రాలు వచ్చి మనం చూస్తున్నారు.
రైట్.
తెలంగాణ ఆదాయం పడిపోయింది, కర్ణాటక ఆదాయం పడిపోయింది. మొన్న ఒరిస్సా నుంచి ఒక టీం సెక్రటరీ గారు వాళ్ళ టీం అందరూ వచ్చారు, మీ పాలసీ చాలా బాగుందండి అని చెప్పి వాళ్ళు వచ్చి అప్రిషియేట్ చేసి వాళ్ళు కూడా కొంత స్టడీ చేసుకెళ్ళడం జరిగింది.
Nice sir. ఓకే.
టోటల్ మనం ఏంటంటే track and trace system, A bottle A distillery వచ్చింది, ఎక్కడి నుంచి ఏ షాప్కి వెళ్ళింది, ఏ షాప్లో దీన్ని సేల్ అయింది, మొత్తం కూడా ట్రాకింగ్ సిస్టమ్, ఏ ప్రతి బాటిల్ని ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ పెట్టాం.
తయారవుతుంది. ఓకే.